అన్నదాతలకు ఆత్మీయ స్వాగతం. నేను మీ ఎంకేఆర్ మల్లికార్జున రెడ్డి. మిత్రులు చాలామంది కామెంట్ చేస్తున్నారు, అన్న వర్షం ఎలా పడుతుంది, ఏంటి పరిస్థితిని అడుగుతున్నారు. అనేక వాతావరణ అంచనా సంస్థలు, భారత వాతావరణ సంస్థ చెప్పిన సమాచారం ప్రకారము ఈ అల్పపీడనం శ్రీలంక వైపుగా వెళ్ళే అవకాశం ఉంది ఇప్పుడు చెప్తున్నారు. కాబట్టి దీని ఎఫెక్ట్తో మనకు రేపు నుంచి అయితే వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం తీసుకుంటే నాకున్న సమాచారం తీసుకుంటే తిరుపతి, నెల్లూరు, ప్రకాశం జిల్లాలో మాత్రమే ఈరోజు ఉదయం నుంచి మన చిరుజల్లులు అయితే ప్రారంభమైనాయి. ప్రకాశము, అదేవిధంగా తిరుపతి, అది నెల్లూరు జిల్లాలో అయితే వర్షాలు పడినాయి. ఆ తర్వాత చిత్తూరు జిల్లాలో కూడా కొన్ని చోట్ల అయితే తుంపర్లు అయితే పడుతున్నాయి. ప్రస్తుతము అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా తీసుకుంటే అన్నమయ్య జిల్లా, అనంతపురం జిల్లా, అదేవిధంగా తీసుకుంటే మనకు కృష్ణా జిల్లా, ఈ ప్రాంతాలు చూసుకుంటే ప్రస్తుతం అయితే మనకు వాతావరణం అయితే మేఘావృతమై ఉంది. చల్లని వాతావరణము మీరు గమనించవచ్చు. ప్రస్తుతం నేనైతే ఆ అన్నమయ్య జిల్లా మన రాయుడు సమీపంలోనే మట్లి వద్ద అయితే ఉన్నాను. ఇక్కడైతే మన వాతావరణం అయితే మీరు చూడొచ్చు, ఎక్కడా కూడా మనకు ఎండ అనేది లేదు, చల్లని వాతావరణం అయితే ఉంది. వర్షం పడేటట్టుగా మనకు మేఘాలు కమ్ముకొని అయితే ఉన్నాయి. ఇప్పటిదాకైతే అయితే ఈ వర్షం వల్ల ఇప్పటికే టమాటా తోటలు బాగా దెబ్బతినున్నాయి. ఇప్పుడు మళ్ళీ వర్షం పడితేనా ఈ ఈ ఎఫెక్ట్ టమాటా తోటపైన తీవ్ర ప్రభావం చూపే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం తీసుకుంటే కడప జిల్లా మైదుకూరు, బద్వేలు, కోరుమామిళ్ళ ఈ ప్రాంతాలు అయితే డిసెంబర్ ఒకటో తేదీ నుంచి శాంపుల్స్ తోటలు అయితే ప్రారంభమయ్యే అవకాశం అయితే ఉంది. శాంపుల్ వస్తాయి కాబట్టి ఈ వర్షంగాన మనకు, ఎందుకంటే దక్షిణాంధ్ర కూడా వర్షం చెప్తుంది కాబట్టి, కోస్తాంధ్ర కూడా వర్షం చెప్తుంది కాబట్టి ఈ వర్షం ఎఫెక్ట్ పడితేనా టమాటా తోటలు మరింత దెబ్బతినే అవకాశం అయితే ఆ ప్రాంతాల్లో ఉంది. అదేవిధంగా తీసుకుంటే మనకు విజయవాడ, నూజివీడు, కృష్ణా జిల్లా కంకిపాడు, అది నందిగామ ఈ ప్రాంతాల్లో ప్రస్తుతం టమాటా తోటలు అయితే ఉన్నాయి. అక్కడ కూడా ఈ వర్షం పడితే బాగా దెబ్బతినే అవకాశం అయితే ఉంది. ఈ వర్షం అయితే మనకు పద్నాలుగు రాష్ట్రాల్లో పడే అవకాశం అని చెప్పి కొన్ని వాతావరణ సమస్యలు చెప్తున్నాయి. అయితే ఈ మన పద్నాలుగు రాష్ట్రాల్లో పడుతుందా, పది రాష్ట్రాల్లో పడుతుందా అనేది పక్కన పెడితే ఒకటి రెండు రోజుల్లో ఈ వర్షం పడిందంటే మాత్రము టమోటాకు మరింత నష్టం జరిగే అవకాశం అయితే ఉంది. మీరు చూడొచ్చు, ఈ తోట నా తోట ఇది ప్రస్తుతం అయితే బాగా ఉంది. అయితే ఈ వర్షం పడిందంటే మాత్రము పూతంతా రాలిపోయే అవకాశం అయితే ఉంది. దీంతో కూడా అనేక తెగులు కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. ఇప్పుడు దాకా అయితే మన వర్షం అయితే చిరుజల్లు అయితే పడుతున్నాయి. ఇప్పుడు దాకా సాయంత్రం పడే అవకాశం అయితే ఉండొచ్చు. ఈ వర్షం పడితే మాత్రం టమాటాకైతే లాస్ అయితే అయ్యే అవకాశం అయితే ఉంది. రైతులు తగిన జాగ్రత్తలు తీసుకుని పంటలు కాపాడుకోవాల్సిందిగా మనం అయితే కోరుతున్నాం.